Baba Ramdev సృష్టించేటటువంటి వివాదాలు, ఆయన వ్యక్తిగత ప్రవర్తన శైలి అందరికీ తెలిసిందే. గతంలో అనేక సందర్భాల్లో సుప్రీంకోర్టుతో కూడా చివాట్లు తిని క్షమాపణలు చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితిని ఆయన తెచ్చుకున్నాడు. నిజానికి యోగా విద్య ద్వారా పేరు తెచ్చుకుని బాబా రామ్దేవ్ అంటే యోగాకి ఒక పూజ్యుడు అనేటటువంటి స్థాయిలో ఆయన ప్రస్థానం మొదలెట్టిన తర్వాత రాజకీయాల్లో ప్రవేశించి, అంటే రాజకీయాల్లో యాక్టివ్గా ప్రవేశించడం కంటే కూడా రాజకీయ ఉద్యమాల్లో భాగస్వామి అవ్వడము, తర్వాత ఒక రకంగా చెప్పాలంటే అన్నా హజారే ఉద్యమంలో తిను కూడా ఉద్యమ కార్యాచరణలో భాగం అవ్వడము, ఆ సందర్భంగా చాలా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడము, దాని నుంచి నిజానికి ఈయనకు ఉండేటటువంటి పేరుని వ్యాపారంగా మార్చడము, పతంజలి సంస్థల్ని స్థాపించడము, పతంజలి సంస్థ ఆ తర్వాత కాలంలో వేల కోట్ల రూపాయల సంస్థగా మారడము, ఇప్పుడు చూస్తే కనుక దేశంలోనే ఫాస్ట్ కన్స్యూమర్ గూడ్స్ అంటే అత్యంత వినియోగ వస్తువుల్లో ఎక్కువగా ఉన్నటువంటి స్వదేశీ సంస్థగా పేరు తెచ్చుకోవడము, ఈ సంస్థ ప్రచారం కోసము అసాధారణమైనటువంటి విషయాలను కూడా వాడుకోవడం అనేటటువంటిది, దానివల్ల ఇండియన్ మెడికల్ అసోసియేషన్ లాంటివి సుప్రీంకోర్టుకు వెళ్ళడము, తర్వాత రామ్దేవ్ క్షమాపణలు చెప్పుకోవడము, ఇవన్నీ జరిగినటువంటి విధానాలు. అయితే రామ్దేవ్ మాత్రం ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీనే తన కంపెనీకి బ్రాండ్ అంబాసిడర్గా పరోక్షంగా వాడేసుకునేటటువంటి స్థాయికి వెళ్ళిపోవడం అనేది ఒక సంచలనం అవుతుంది. ఎందుకంటే తాజాగా జిఎస్టీలో మార్పులు చేయడం అనేటువంటి జరిగింది. ఆ సందర్భంగా ప్రధానమంత్రి స్వదేశీకి సంబంధించినటువంటి ఇతరుల మీద ఆధారపడకూడదు, మనం మన దేశం మీద వస్తువులే కొనండి, మన దేశం మీదే ఆధారపడాలి, కానీ లేకపోతే కనుక ఇతర దేశాల మీద ఆధారపడడాన్ని మించినటువంటి బానిసత్వం ఇంకోటి ఉండదు అనే స్థాయిలో మాట్లాడారు. దీనిని దృష్టిలో పెట్టుకుంటూ ఇప్పుడు మళ్ళీ తాజాగా పతంజలి ఉత్పత్తులన్నిటితోటి కలిపి ప్రధానమంత్రిని బొమ్మ వేసి ప్రధానమంత్రి చెప్పారు చూసారా, మా ఉత్పత్తులే కొనండి అని చెప్పి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రకటనలు జారీ చేస్తూ జాతీయ మీడియాలోని ప్రాంతీయ మీడియాలోని పెద్ద ఎత్తున బాబా రామ్దేవ్ పతంజలి సంస్థని ప్రమోట్ చేసేటటువంటి కార్యక్రమం మొదలుపెట్టారు. అంటే ప్రధానమంత్రిని ఒకవైపు బ్రాండ్ అంబాసిడర్గా తన బొమ్మ ఒకవైపు వేసుకుంటూ కింద అంతా కూడా మొత్తం ఈ పతంజలి సంస్థకు సంబంధించినటువంటి ఉత్పత్తులన్నీ ఉంటాయి. అంటే వీటినే కొనండి, మేమే ఫాస్ట్ మూవింగ్ కన్జ్యూమర్ గూడ్స్ని అమ్ముతున్నాము స్వదేశీ, కనుక ప్రధానమంత్రి చెప్పింది తమకు సంబంధించిందే, తమదే కొనాలి అంటూ ఒక రకంగా చెప్పాలంటే ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ప్రధానమంత్రి పేరుని, ప్రధానమంత్రి ముఖ చిత్రాన్ని వాడుకుంటూ మార్కెటింగ్లో ఒక టెక్నిక్ ద్వారా దాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి మళ్ళీ విస్తృతంగా తమ ఉత్పత్తులు అమ్మకానికి సంబంధించి బాబా రామ్దేవ్ చాలా యుక్తికరమైనటువంటి ప్రకటనలు, అడ్వర్టైజ్మెంట్స్ జారీ చేశారు. గతంలో కూడా ఒకనొక సందర్భంలో రిలయన్స్ సంస్థ టెక్నాలజీ అంటే ఫోన్లకు సంబంధించి, మొబైల్స్కి సంబంధించి కొత్త ఉత్పత్తులు తీసుకొస్తున్నప్పుడు విస్తృతం చేస్తున్నప్పుడు మార్కెట్ని ప్రధానమంత్రిని వాడుకుంది. అంటే ప్రధానమంత్రి టెక్నాలజీకి సంబంధించి చాలా చేస్తున్నారు, టెక్నాలజీ ముందుకు తీసుకెళ్తున్నారు, దాంట్లో భాగంగానే మేము ఇలా చేస్తున్నాం అన్నట్లుగా రిలయన్స్ సంస్థ వాణిజ్య ప్రకటనలో ప్రధానమంత్రి బొమ్మని వాడేసింది. వాడినప్పుడు చాలా విమర్శలు వచ్చాయి. తర్వాత ఆ సంస్థే ఉపసంహరించుకోవాల్సి వచ్చింది. అంతేకాకుండా ప్రధానమంత్రి కార్యాలయం సైతం దీనికి సంబంధించి ప్రధానమంత్రికి ఏం సంబంధం లేదనేటటువంటి స్థాయిలో వివరణ ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు చూస్తే కనుక బాబా రామ్దేవ్ జీఎస్టీలో మార్పుల్ని ఒక సాకుగా తీసుకుంటూ ప్రధానమంత్రిని బ్రాండ్ అంబాసిడర్ కింద మార్చేశారు. నిజానికి ప్రధానమంత్రికి ఉండేటటువంటి ఇన్ఫ్లుయెన్స్, ఆయన ఉండేటటువంటి ప్రాబల్యము, ప్రాచుర్యం మనకు అందరికీ తెలుసు. ప్రధానికి కోట్ల మంది ఫాలోవర్స్ ఉంటారు, కోట్ల మంది ఆయన చెప్పినటువంటి మాటని వింటూ ఉంటారు. రాజకీయాల్లో టాలెస్ట్ లీడర్గా ఉన్నటువంటి ప్రధానమంత్రిని ఒక కమర్షియల్ ప్రొడక్ట్స్, నిజానికి వాటిలో ఎన్ని ఉత్పత్తులు ఎలా చేస్తున్నారు, వాటిలో ఉండే నాణ్యత ఏంటి, వీటన్నిటిని పక్కన పెట్టినా ఇలాంటి సంస్థలు అంటే స్వదేశీ ఉత్పత్తి సంస్థలు అనేకం ఉన్నాయి. కేవలము బాబా రామ్దేవ్ పతంజలి సంస్థే కాకుండా అనేకం ఉన్నాయి. అందరూ కూడా ప్రధానమంత్రి బొమ్మను వేసుకుని తమకు బ్రాండ్ అంబాసిడర్ అంటే చాలా విచిత్రంగా ఒక వ్యాపార మార్కెటింగ్ పర్సన్ గా ప్రధానమంత్రి మారిపోయేటటువంటి అవకాశాలు ఉంటాయి. గతంలో రిలయన్స్ ఉదాహరణ కూడా ఉంది. అందువల్లే నిజానికి కొందరు వ్యక్తులు అంటే బాబా రామ్దేవ్ తన బొమ్మ వేసుకోవచ్చు, ఎందుకంటే తన సంస్థ కాబట్టి. అలాగే మనం తెలుగులో చూస్తూ ఉంటాము, లలితా జ్యువెలర్స్ కిరణ్ కుమార్ డబ్బులు ఊరకనే రావు అంటూ విస్తృతంగా ప్రకటనలు జారీ చేసుకుంటూ ఉంటారు, అతనే బ్రాండ్ అంబాసిడర్. అలాగే బాబా రామ్దేవ్ తన సంస్థని, తన ఉత్పత్తుల్ని ప్రచారం చేసుకోవడానికి తన బ్రాండ్ని తాను ప్రమోట్ చేసుకుంటే పర్వాలేదు, కానీ ప్రధానమంత్రి ముఖ చిత్రంతో ప్రకటనలు ఇచ్చి తన ఉత్పత్తులు కొనాలి అంటే ప్రధానే చెప్తున్నాడు కనుక తన ఉత్పత్తులు కొనాలి అని చెప్పడం అనేది ఖచ్చితంగా నైతికంగా వ్యాపార సూత్రాల్ని ఉల్లంఘించినట్లుగానే చూడాలి. దీని మీద రాజకీయ పార్టీగా భారతీయ జనతా పార్టీ ఏ రకంగా స్పందిస్తుంది, లేదంటే తమకి మద్దతుదారుడు సానుభూతిపరుడు కనుక బాబా రామ్దేవ్ ఎలా ప్రచారం చేసుకుంటున్నా చూస్తూ ఊరుకుంటుందా అనేది మనం వేచి చూడాలి.